అందరికీ నమస్తే నొల్లా, welcome to MR media Telangana. This is Rekha. Right, Jubilee Hills లో ప్రచారం కొనసాగుతా ఉన్నది. naveen yadav revanth reddy రాకపోతేనే బాగుండు అన్న ఆలోచనలో మొదటి నుంచి ఉన్నారు అనే అంశాలు అయితే బయటకు వస్తూ ఉన్నాయి. ప్రచారం చేస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి revanth reddy. ఢిల్లీకి పోకముందు ఒక ముచ్చట, ఢిల్లీకి పోయొచ్చిన తర్వాత ఒక ముచ్చట. ఢిల్లీకి పోకముందు అసలు జూబ్లీ హిల్స్లో గెలవకపోతే మనదేం పోయేది ఏమీ లేదు, అది బీఆర్ఎస్ సిట్టింగ్ సీటు, పోయినా ప్రాబ్లం లేదు, అది మనం అంతగానో ఆరాటపడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ముచ్చట మాట్లాడిన revanth reddy ఢిల్లీ అధిష్టానం ఏం ఆదేశాలు జారీ చేసిందో ఏం కథనో తెలియదు కానీ పోయొచ్చిన తర్వాత జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లల్లా ఒక ప్రత్యేక దృష్టి పెట్టినట్టు తెలుస్తా ఉన్నది. అజారుద్దీన్కి మంత్రి పదవి కానీ, అజారుద్దీన్కి శాఖలు కేటాయించుడు కానీ, అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చుడు వల్ల అంత పెద్దగా ఓట్లు పడే అదైతే లేదు కానీ మరి అజారుద్దీన్కి మంత్రి పదవి ఎందుకు ఇచ్చిర్రు అనేది ఇక్కడ ఒక ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. అజారుద్దీన్ కూడా ఇప్పుడు naveen yadav ఓడిపోతేనే మంచిగుండు అని మాట్లాడుతూ ఉన్నాడు. అట్లనే లోపల ఉన్నదే ఆయనకు, అట్లనే అది చేస్తూ ఉన్నాడు అని చెప్పేసి అంశాలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే ఒకవేళ బై మిస్టేక్లో naveen yadav గెలిచిండ్రు అనుకో, 2028లో కూడా మళ్ళీ నవీన్ యాదవ్కే టికెట్ ఇస్తారు. ఎట్లా పెట్టి జూబ్లీ హిల్స్లో నేను ఎమ్మెల్యే కావాలని చెప్పేసి ఆశపడుతున్న అజారుద్దీన్ మొత్తమే ఎమ్మెల్యే కాకుండా పోతాడు కదా, గందుకని. అయితే ఈ అంశం ఇట్లుండగా ఇది జూబ్లీ హిల్స్ ఎన్నికలలో బీఆర్ఎస్ దే విజయం అని చెప్పేసి చాలా సర్వేలు బయటకు వస్తూ ఉన్నాయి. జూబ్లీ హిల్స్ జనం కూడా బీఆర్ఎస్ పార్టీ వైపు మొగ్గు చూపుతా ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత, కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడం, ప్రజలను పట్టించుకోలేకపోవడం, ఈ హైడ్రాతోని ప్రజలను తీవ్రమైన ఇబ్బందులకు గురి చేయడం, హైడ్రా వల్ల ఎంతో మంది నిరాశ్రయులు అయినరు, ఎంతో మంది పేదలు వాళ్ళ ఇల్లును కోల్పోయినరు. అవన్నీ హృదయాలను కదిలించి వేసినాయి ఆ సంఘటనలన్నీ. వాళ్ళు ఏడ్చిన విధానం కానీ వాళ్ళ బాధ కానీ యావత్తు తెలంగాణ సమాజాన్ని ఏడ్చేటట్టు చేసినాయి. దేశమే ఇటువైపు చూసి ఇట్లెందుకు చేస్తా ఉన్నది అని చెప్పేసి పాపము ఆలోచన చేయాల్సిన అవసరం ఏర్పడ్డది. కాబట్టి తెలంగాణ ప్రజలు కూడా ఎక్కువ శాతం హైడ్రా వల్ల కాంగ్రెస్ పార్టీకి తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది వాస్తవం. ఎక్కువ శాతము ఇటు మొగ్గు చూపుతా ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ వైపు మొగ్గు చూపుతా ఉన్నారు. హైడ్రా అనేది బీఆర్ఎస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన హైడ్రా అనేది బీఆర్ఎస్ పార్టీకి ఇంకెక్కువ బూస్టింగ్ ఇచ్చిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే పోయిన 10 ఏళ్లలో ఏ పేదల ఇండ్లు కూల్చలే, ఇట్లాంటి హైడ్రాలు అవి ఇవి పెట్టి మళ్ళీ ఇప్పుడు కూల్చేటి ఏవి 40 ఏండ్లు 50 ఏండ్ల కింద ఉన్న ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ జాగాలు ఇచ్చిన ఏవైతే ఉంటాయో ఇందిరమ్మ ఇచ్చిన జాగాలలో కట్టుకున్న ఇండ్లు కానీ లేకపోతే ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్లు కానీ ఇట్లనే వీటినే కూలగొట్టుకుంటా పోతా ఉన్నారు. ఇచ్చేది వాళ్ళే, కూలగొట్టేది వాళ్ళేనా?
నిన్న మాట్లాడతాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అసలు జూబ్లీ హిల్స్లో ఇండ్లే ఇయ్యలేరు, ఒక్క ఇండ్లు ఇయ్యలేరు అని చెప్పేసి, డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇయ్యలేదు కేసీఆర్ హయాంలో అని చెప్పేసి లిస్టు మొత్తం ఉన్నది. ఎంతమందికి డబల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చినాయి జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో మాగంటి గోపీనాథ్ గారి హయాంలో అని చెప్పేసి ఆ లిస్టు మొత్తం ఉన్నది. ఇంకా కొంతమంది షార్ట్ లిస్ట్ చేసిన వాళ్ళకి కనీసము తాళం చేలు కూడా ఇయ్యలే, ఈ పరిస్థితి ఉన్నది. అయితే జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ప్రచారంలో భాగంగా ఇగో ఈ ఫోటోలు వెలిసినాయి వాళ్ళ, ఈ ఫ్లెక్సీలు వెలిసినాయి. మరి ఈడ ఓటు ఎవరికి వేయమంటారు? revanth reddy నిలబడ్డా, అజారుద్దీన్ నిలబడ్డా, లేకపోతే గడ్డం వివేక్ వెంకటస్వామి నిలబడ్డా, భట్టి విక్రమార్క నిలబడ్డా, ఈ మంత్రులు నిలబడ్డరా? ఎవరు నిలబడ్డారు ఈడ? ఎవరికి ఓటు వేయమంటారు? ఏడ కనబడుతుంది ఈడ naveen yadav ఫోటో? ఎవరికి ఓటేసి గెలిపిమంటారు? naveen yadav ఫోటో తీసేయడానికి గల కారణం ఏంది? కాంగ్రెస్ అభ్యర్థి, కాంగ్రెస్ క్యాండిడేట్ ఫోటో లేకుండా మీరు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లలో ప్రచారం చేస్తా ఉన్నారు. ఎవరికి ఓటేయమంటారు? naveen yadav ఫోటోనే ఎగరగొట్టిండ్రు చూడుండ్రిలా. అంటే naveen yadav ఏదైతే ఫ్లెక్సీలు కట్టుకున్నారో, ఏవైతే బ్యానర్లు కట్టుకున్నారో, మొన్న ఆ నామినేషన్ వేయడానికంటే ముందుగాల పోయినప్పుడు కొన్ని ఫ్లెక్సీలు వైరల్ అయినాయి. ఆ ఫ్లెక్సీలలో revanth reddy ఫోటో లేదు. మరి అందుకని ఇప్పుడు revanth reddy ఫోటో వేసి naveen yadav ఫోటో మిస్ చేసిండ్రా? అసలు naveen yadav గెలుపుకు వీళ్ళు ప్రచారం చేస్తురా జూబ్లీ హిల్స్లో, లేకపోతే naveen yadav ఓడిపోయేందుకు ప్రచారం చేస్తురా అనేది మాత్రం ఒక క్లారిటీ వస్తలేదు. వాస్తవానికి చెప్పాలంటే ఇవన్నీ చూస్తూ ఉంటే revanth reddy మాట తీరు కానీ, ఆయన ప్రచారంలో పాల్గొంటున్న తీరు కానీ, జనాలకు ధమ్కీ ఇచ్చుడు కానీ, జనాలను బెదిరించుడు కానీ, ఇవన్నీ చూస్తూ ఉంటే జూబ్లీ హిల్స్లో నవీన్ యాదవ్ను గెలిపించడం ఇష్టం లేదు, జూబ్లీ హిల్స్లో naveen yadav ఓడిపోతేనే మంచిగా అన్నట్లుగా చూస్తూ ఉన్నారు మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ముఖ్యమంత్రి revanth reddy కానీ అని చెప్పేసి అంశాలు అయితే బయటకు వస్తూ ఉన్నాయి. రైట్, ఇదొకట. నిన్న చెత్త మాటలే మాట్లాడిర్రు, మొన్న చెత్త మాటలే మాట్లాడిర్రు, అంతకుముందు బెదిరింపులకు దిగిర్రు. మొన్న ఏం మాట్లాడిర్రు ముఖ్యమంత్రి revanth reddy? మీరు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లలో కారు గనుక ఓటేస్తే సన్న బియ్యం ఆగిపోతుంది, రేషన్ కార్డులు 25,000 రేషన్ కార్డులు కట్ అవుతాయి, మహిళలకు ఫ్రీ బస్సు కట్ అవుతుంది, ఇవి గివ్వే వీళ్ళు తీసుకొచ్చినాయి. 4 లక్షల రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి లెక్కలు బయట పెట్టిండు, అసలు లెక్కలు బయట పెట్టిండు ముఖ్యమంత్రి revanth reddy. 25,000 రేషన్ కార్డులేనట వాళ్ళు ఇచ్చినాయి ఇంతవరకు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు అని చెప్పేసి ప్రాపగాండ లేపుకుంటా పోయారు. ఏమీ లేదు, కేసీఆర్ మీద వ్యతిరేకత తీసుకురావడంలో వీళ్ళు పేకుడు వార్తలు రాయించడం, పేకుడు ప్రచారాలు చేపియడం, మేధావులను పట్టుకోవడం, ఎవరైతే జనాలు ఎవరి మాట అయితే నమ్ముతారో వాళ్ళను కొనడం, వాళ్ళతోని మాటలు చెప్పియడం, ప్రజలను నమ్మించడం, నమ్మించిన తర్వాత కేసీఆర్ మీద వ్యతిరేకత తీసుకురావడం, వీళ్ళు అధికారంలోకి రావడం ఇదే అయింది. మళ్ళీ వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే కేసీఆర్ మీద వ్యతిరేకత తెప్పియడానికి పనిచేసారో వాళ్ళకు కొన్ని పోస్టులు ఇవ్వడం, చిన్న చిన్న ఇట్లా బిస్కెట్లు వారేసినట్టు వారేయడం, ఇదే నడిచింది, ఇంకేమీ లేదు.
ఆనాడు ధమ్కీ ఇచ్చిండా? ఏమని ధమ్కీ ఇచ్చిండు? ఎవరన్నా అధికార పార్టీ వ్యక్తి, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి, మీరు మా పార్టీకి ఓటేయకపోతే ఇగో ఇవి ఇవి కట్ చేస్తాం, ఇవి ఇవి రద్దు చేస్తామని చెప్తారా? ఎవరన్నా తలకాయ ఉన్నోళ్ళు, బుర్రున్నోళ్ళు ఎవరన్నా గా మాట చెప్తారా? ఆయనకు ఓటేస్తారా కాంగ్రెస్ పార్టీకి? భయపెడుతున్నారు ప్రజలను, భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు. ఆ ఇచ్చిన కొద్దిగా ఏడా ఏవైతే ఉన్నాయో అవి కూడా కడి చేస్తామని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు. ఏ కడి చేసుకుంటే కడి చేసుకోపోరు, మాకు పెద్ద పరకేం పడది, మీరు ఇచ్చిన వాటి మీద ఈ అమలు చేసినవి ఎంటిక మందం కావు, కడి చేసుకోపోరు మీరు, మాకేం పరకపడదు అని చెప్పేసి జనాలు సై అంటే సై అంటారు, మీరెంత అంటే మేమెంత అంటారు. జూబ్లీ హిల్స్ జనం, ఇది ఒక జూబ్లీ హిల్స్ జనం గెలుపు కాదు, జూబ్లీ హిల్స్ వైపు యావత్తు తెలంగాణ సమాజం చూస్తా ఉన్నది, రైతన్నలు చూస్తా ఉన్నారు, కాంగ్రెస్ పాలనలో విసిగి వేజారిపోయిన ప్రజలందరూ చూస్తా ఉన్నారు, అన్ని సామాజిక వర్గాలకు చెందిన ప్రజలు చూస్తా ఉన్నారు ఇయ్యల్ల. రైట్, మొత్తం మీద ఇక్కడ naveen yadav ఫోటో లేదు. అండ్ గడ్డం వివేక్ వెంకటస్వామి ఏ ఛానల్ నడుపుతుర్రో మనందరికీ తెలుసు. ఆ ఛానల్లో revanth reddy రోడ్ షోలు ఇస్తలేరు. బీఆర్ఎస్కి అనుకూలంగా వచ్చిన సర్వేలు ఏవైతే ఉంటాయో ఆ సర్వేలు లైవ్ టెలికాస్ట్ చేస్తా ఉన్నారు. అండ్ నిన్న కాక మొన్న revanth reddy రోడ్ షో జరిగితే రాష్ట్రంలో పెరిగిపోయిన డ్రగ్స్ మాఫియా అని చెప్పేసి లైవ్ నడిపించారు. కానీ రేవంత్ రెడ్డిది వేయలే, revanth reddy road show live పెట్టలే. మొత్తం మీద జూబ్లీ హిల్స్లో ఓడిపోతున్నామనే ఫ్రస్ట్రేషన్లో ఏదేదో మాట్లాడుతున్నారు, ఏమేమో మాట్లాడుతూ ఉన్నారు. ఏం మాట్లాడుతుర్రో అర్థమైతలేదు. ఈ revanth reddy వచ్చి ప్రచారం చేస్తే naveen yadav పాపం బాధలో ఉన్నారట, ఎందుకు మాట్లాడుతున్నారు ఇటువంటి మాటలు అని చెప్పేసి మచ్చుకు నిన్న మాట్లాడిన మాటలు నేను చూపెడతా, ఎంత చెత్తగా మాట్లాడుతూ ఉన్నారు ముఖ్యమంత్రి revanth reddy అని చెప్పేసి. అప్పుడు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మీద ఏ విధంగా మొన్న నోరు బారేసుకున్నారో చూసినాం మనం. 2 ఏళ్ళు అవుతుంది అధికారంలోకి వచ్చి. అయ్యో మరి బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయి నెల రోజులు అవుతుంది. ఈ నెల రోజులలోనే వానలు వచ్చినాయి, వరదలు వచ్చినాయి, ఈ నెల రోజులలోనే మోర్లన్నీ నిండుకున్నాయి, సాఫ్ సఫాయి కార్యక్రమాలు నడిపియలేదు, పోయిన ప్రభుత్వమే చేసింది ఇదంతా అని చెప్తే ఏమన్నా ఫాయిదా ఉంటుంది, ఏమన్నా జనాలు నమ్మే అవకాశం ఉంటుంది. ఇప్పుడు అధికారంలోకి వచ్చి 2 ఏళ్ళ పొద్దు అవుతుంది కాంగ్రెస్ పార్టీ. అధికారంలోకి వచ్చి ఏం చేసిండ్రు? గుడ్డి గుర్రాల పళ్ళు దోమిర్రా, గాడిద పళ్ళు దోమిర్రా, గాడిదలా కాసిర్రా అని చెప్పేసి మధ్యలో మమ్మల్ని ఎందుకు ఇస్తారా అని చెప్పేసి అవి ఫీల్ అయ్యే కథ అయింది. ఇప్పుడు ఏం చేసిర్రు 2 ఏళ్ళ పొద్దు నుంచి? ఎవరున్నారు మున్సిపల్ శాఖ మంత్రిగా? మున్సిపల్ శాఖ ఎవరి చేతులు ఉన్నది? మీ చేతిలో ఉన్న శాఖ ఏదైనా అందం సెందం ఏమన్నా ఉన్నదా? విద్యాశాఖ గట్లనే ఏడిచింది, మున్సిపల్ శాఖ గట్లనే ఏడిచింది, హోంశాఖ గట్లనే ఏడిచింది. లా అండ్ ఆర్డర్ ఏమన్నా ఉన్నదా? నిన్న నడి బజార్ట్ల ఓ వ్యక్తిని పొతం పట్టించిండ్రు.
నడి బజార్లు అందరు చూస్తుండగానే ఏది లా అండ్ ఆర్డర్? రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉన్నదా? గిన్ని శాఖలు దగ్గర పెట్టుకొని ఎట్లా ఇక జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ తర్వాత మంత్రి పదవులు కొందరు పీకేస్తారు, ఆ మంత్రి పదవులలో కొంతమందిని చేరుస్తారు. అండ్ revanth reddy దగ్గర ఉన్న శాఖలు వేరే వ్యక్తులకు కేటాయించే అవకాశాలు కూడా ఉన్నాయట. ఇక మరి అంతదాకా భరించాల్సిందే. మరి ఇక అచ్చటోళ్ళు ఎంత చక్కదనం చేస్తారో తెలియదు, కానీ మొత్తం మీద ఇక వీళ్ళు ఈ ఉన్న మంత్రులు ఎలగబెడతా ఉన్నారు, ముఖ్యమంత్రితో పాటు ఇక వచ్చేటోళ్ళు ఎలగబెడతారు. కానీ సరే మంచిగా అయితే మంచిగా అందాం. కానీ ఇప్పుడు హోంశాఖ, మున్సిపల్ శాఖ అన్నీ ఆయన చేతుల్లోనే ఉన్నాయి. 2 ఏళ్ళు ఆ సాఫ్ సఫాయి కార్యక్రమాలు చేపియలే, అవి డ్రైనేజీలు క్లీన్ చేపియలే, పడ్డ వాన కిందికి నీళ్ళు వెళ్ళిపోయేటట్టు ఎస్ఆర్డిపి పెట్టి అది నాలాలకు నీళ్ళు వెళ్ళిపోయేటట్టు బృహత్తరమైన ప్రాజెక్టులు మొదలుపెట్టింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇలా వాళ్ళు వీళ్ళు ఏవి చేయసాతగాక ఏవి ముట్టుకోక ఏమి లేదు, 5 ఏళ్ళు నేను అధికారంలో ఉంటా, ఈ 5 ఏళ్ల పొద్దు బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఏడ్చుకుంటేనే కాలం ఎల్లదిత్తా, బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఏడ్చుకుంటేనే పొద్దు ఎల్లదిత్తా, ఇంకా నేనేం చేయాల్సిన అవసరం లేదు తుప్పుకోమంటారు సారు జనాలు. ఇంకా జర్ర ముంగటి పోంగ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వందే తప్పు అని చెప్పేసి మాట్లాడితే, ఈ చెత్త మాటలన్నీ మాట్లాడితే చెత్త మేమే ఏరేసుకుంటామని చెప్పేసి జనాలు కర్రు కాల్చి వాత పెట్టే పరిస్థితి వస్తాయి, ఆ రోజులు వస్తాయి. మొన్న ఆనాడు అట్లా బెదిరించే, నిన్న ఇట్లా మాట్లాడే, ఇగో ఇయ్యల్లా మీరు ముచ్చట చూడుర్రి, నిన్న మాట్లాడిన ముచ్చట్లు ఒకసారి నిన్న మాట్లాడిన ముచ్చట్లు చూడుర్రులా. ఇగో
ఆయన కింగ్ అవుతాడంట, బొంగేం కాదు. డిపాజిట్ తెచ్చుకుంటావా కిషన్ రెడ్డి ఈ జూబ్లీహిల్స్ అని నేను అడుగుతున్నా. ఆయన కింగ్ అవుతాడంట, బొంగేం కాదు.
నాకే వినాలంటే జర గలీజ్ కనిపిస్తా ఉన్నది.
డిపాజిట్ తెచ్చుకుంటావా కిషన్ రెడ్డి ఈ జూబ్లీహిల్స్ అని నేను అడుగుతున్నా. ఆయన కింగ్ అవుతాడంట, బొంగేం కాదు. డిపాజిట్ తెచ్చుకుంటావా?
రైట్, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మాట్లాడాల్సిన మాటలు ఇవి, ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటలు ఇవి. అక్కడ అంతగానం మాట్లాడాల్సిన అవసరం ఏమున్నది? అంత సిచ్యువేషన్ పీక్స్కు పోయిందా మీకు? ఒక కేంద్ర మంత్రిని పట్టుకొని ఒక ముఖ్యమంత్రి కింగు కాదు బొంగు అని మాట్లాడొచ్చునా? కిషన్ రెడ్డి సవాల్ ఇసిరిండ్రు, ఏమి ఇచ్చిండ్రు ప్రజలకు మీరు జూబ్లీ హిల్స్లో చెప్పగలుగుతారని సవాల్ ఇసిరిండ్రు. ఆ సవాలు స్వీకరిస్తే స్వీకరించరు, సమాధానం చెప్పసాత కాకపోతే సప్పటి దెక్క ఊకోన్రి. ఎందుకంటే మీకు చెప్పేటి ఏమీ లేవు కదా, వాళ్ళేం చేసింది లేదు రాష్ట్రానికి, వీళ్ళేం చేసింది లేదు. కానీ కొంతమంది జనాలను ముంగటేసుకొని కింగు బొంగు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు ముఖ్యమంత్రి revanth reddy. ఇదొక వీడియో అయితే ఇంకొక వీడియో కేసీఆర్ గురించి మాట్లాడతాడు, ఒకసారి వినుండ్రి.
చాలా మందిని చూసినాం, నువ్వే కాదు, నీ అంతలాగా నీ మీద కేసీఆర్ మా కాంగ్రెస్ కార్యకర్తలు పండగేసి కొడితే ఫామ్ హౌస్లో బోర్ల బొక్కల వాడుకున్నాడు, లేవలేకున్నాడు. మా కాంగ్రెస్ కార్యకర్తల దెబ్బకు ఆయన కారు షెడ్డు పోయి ఈ రోజు కార్ఖానాలో అడ్డంగా పడింది. కేసీఆర్ ఫామ్ హౌస్ లో బోర్ల పడితే ఆయన కారు కార్ఖానాలో ఎల్లెంకల పడ్డది.
రైట్, ఇదట పరిస్థితి. ఆ కారే కదా ఇవాళ మిమ్మల్ని గడగడలాడిస్తా ఉన్నది. ఆ కారే కదా ఈ విధంగా మీరు ఇలా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లలో ఫ్రస్ట్రేషన్తో మాట్లాడేటట్టు చేస్తా ఉన్నది. ఆ కారే కదా ఇలా, ఆ కారుకే కదా, ఆ కారు కార్యకర్తలకే కదా ఇలా మీరు సమాధానం చెప్పుకోలేకపోతా ఉన్నారు, సమాధానం చెప్పలేక భౌతిక దాడులకు దిగుతా ఉన్నారు. ఆ కారుకే కదా, ఆ కారు జోరు చూసే కదా ఇలా మీరు గజగజ వణుకుతా ఉన్నది. ఇలా నిద్రపోయినవా revanth reddy సార్? అధికారంలోకి వచ్చిన నుంచి నిద్రపోయినవా? ఎందుకు నిద్రపోలేదు? ప్రజలకు పని చేయాలని నిద్రపోవుడు కాదు ఇక్కడ, నిద్రపోకపోవుడు కాదు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్పలేక నిద్రపోలే సార్ నువ్వు. ఎక్కడ కుర్చీ వీకేసుకుంటారు అని చెప్పేసి నిద్రపోలే సార్ నువ్వు. ఇయ్యల్లా ఇప్పటికీ కేసీఆర్ అంటే భయం ఉన్నది, ఇప్పటికీ కేసీఆర్ అంటే అభద్రతా భావం ఉన్నది అని చెప్పేసి నువ్వు మాట్లాడిన మాటలే మాట్లాడే మాటలే అది చేస్తా ఉన్నాయి, ప్రూవ్ చేస్తా ఉన్నాయి. ఇక గిట్ల ప్రచారం చేసినాక గిటువంటి మాటలు మాట్లాడినాక జూబ్లీ హిల్స్లో ఒక్కరిద్దరు కూడా ఓట్లేసేటోళ్ళు లేస్తారా అనుల్లా? గందుకే naveen yadav తలకాయ పట్టుకొని కూర్చున్నాడట. revanth reddy మాట్లాడుతున్న ఈ పరుష పదజాలం కానీ, ఈ పిచ్చి పిచ్చి మాటలు కానీ, ఇలా పడే 4 ఓట్లు కూడా నాకు పడేటట్టు చేస్తలేడు ముఖ్యమంత్రి revanth reddy అని చెప్పేసి నారాజు అవుతా ఉన్నాడట naveen yadav. ఇది పరిస్థితి. ముఖ్యమంత్రి గారికి ఏమన్నా అర్జెంటుగా ఏదన్నా ట్రీట్మెంట్ ఉన్నా, లేకపోతే ఏదన్నా ఈ మధ్యకాలంలో నమ్ముతున్నాడట కదా అవి ఇవి జరగ అవి ఏమన్నా ఉంటే చూపెట్టుండ్రి, లేకపోతే ఇటువంటి మాటలు మాట్లాడుకుంటా పిచ్చి పీక్సుకుపోతా ఉన్నది అని చెప్పేసి మాట్లాడుకుంటా ఉన్నది తెలంగాణ జనం. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.